ప్రియమిత్రులు నమస్తే అండి. ఈ మధ్య వచ్చిన తుఫాను కారణంగా కురిసిన భారీ వర్షాలకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో పంటల నష్టమే కాక లోతట్టులోని ప్రజలు అలాగే ఇతరులు కూడా ఇళ్ళుతో పాటు సర్వస్వం కోల్పోయి పిల్లలతో సహా రోడ్డున పడ్డారు. ముఖ్యంగా ఖమ్మం, విజయవాడలో భారీ నష్టం జరిగిందండి. అది మనకు అందరికీ తెలుసు కదా. అన్ని విధాలా నష్టపోయిన ఆ బాధితులను ఆదుకోవడానికి ప్రభుత్వమే కాక పలు సేవా సంస్థలు, పారిశ్రామికవేత్తలు, సినీతారులు, విద్యా సంస్థలు లాంటి అనేక మంది ముందుకు వచ్చి ధన రూపంలోనూ వస్తు రూపంలోనూ మానవతా దృక్పథంతో వారికి తోచిన విధంగా సాయం చేయడం నిజంగా చాలా అభినందనీయం అండి. అందులో భాగంగానే దాతలు అమెరికాలోని న్యూజెర్సీ వాస్తవ్యులు అందించిన విరాళంతో మా save a life safety for humanity సంస్థ ఆధ్వర్యంలో వరద బాధితులు ఖమ్మంలోను విజయవాడలోను 100 ఉలిన్ బ్లాంకెట్స్ ఇవ్వటం జరిగిందండి. మొదట ఖమ్మం వెళ్ళి అక్కడ రోటరీ క్లబ్లో భాగమైన ఇన్నర్ క్లబ్ వారికి బ్లాంకెట్స్ ఇచ్చి అక్కడ వరద బాధితులకు అందించమని రిక్వెస్ట్ చేసామండి. ఆ తర్వాత ఖమ్మం నుండి విజయవాడ వెళ్ళి అక్కడ 2-3 ప్రాంతాలు చూసి అక్కడ బాధితులకు బ్లాంకెట్స్ పంపిణీ చేశాం. నిజంగా వారిది చాలా దయనీయ పరిస్థితి అండి. వీడియోలో చూస్తున్నారు కదా, సర్వం కోల్పోయి పిల్ల పాపలతో రోడ్డు పక్కన ఎండకు ఎండుతూ, వర్షానికి తడుస్తూ, చలిలో మంచాలపై టార్పాలిన్ కట్టుకుని కష్టాలు పడడం కళ్ళారా చూశాను. వీరి పరిస్థితి చూస్తే సంస్థల ప్రజలు ఇచ్చే సాయం ఏమాత్రం సరిపోదనిపిస్తుంది. వీరికి పునరావాసం కల్పించి కొంతకాలం వారు కోలుకునే వరకు సాయం చేయాల్సిన అవసరం, బాధ్యత ప్రభుత్వంతో సహా ప్రతి ఒక్కరికి ఉంది కదా. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రదేశం విజయవాడలోని యలమకుదురు ప్రాంతంలో ఉందండి. మానవతా దృక్పథంతో ఎవరైనా బియ్యం, నిత్యావసరాలు లాంటివి ఇచ్చి చేతనైన సాయం చేసి సేవా కార్యక్రమంలో భాగం పంచుకోవచ్చు. మీకు ఈ కార్యక్రమం నచ్చితే లైక్ చేసి దయచేసి 10 మందికి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే అందువల్ల ఇంకొంతమంది సహృదయులు ముందుకు వచ్చి ఈ బాధితులకు, అభాగ్యులకు సాయం చేసే అవకాశం ఉంటుంది కదండి. నా ఈ సేవా కార్యక్రమం నచ్చితే దయచేసి Rana Service Vlogs ఛానల్కి, అలాగే సమాజంలోనూ సంసారంలో వచ్చే సమస్యలు వాటి పరిష్కారాలను మీతో షేర్ చేసుకోవడానికి రాణా డైలీ టాక్స్ ద్వారా ప్రయత్నం చేస్తున్నానండి. దయచేసి ఈ రెండు ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను, నా కార్యక్రమాలను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. మరి ప్రజలకు ఉపయోగపడే మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.